సోమవారం కనకదుర్గ కమ్యూనిటీ హాల్లో సిపిఎం పార్టీ జిల్లా స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించారు. సోమవారం ఎన్ఐటి దర్గా కాజీపేట్ రోడ్లోని కనకదుర్గ కమ్యూనిటీ హాల్లో సిపిఎం జిల్లా స్థాయి రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహించారు. సిపిఎం పార్టీ జిల్లా రాజకీయ శిక్షణా తరగతులు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సారంపల్లి వాసుదేవరెడ్డి పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, మిరియం వెంకటేశ్వర్లు, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు చుక్కయ్య, మంద సంపత్, బొట్ల చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.
అది ఒక సిద్ధాంత ప్రాతిపదిక మీద భారతదేశంలో కష్టజీవులందరినీ, ఆ కష్టజీవులు కార్మికులు కావచ్చు, రైతాంగం కావచ్చు, వ్యవసాయ కార్మికులు కావచ్చు, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివిధ మతాల్లో ఉండొచ్చు, వివిధ కులాల్లో కూడా ఉండొచ్చు, కానీ కష్టజీవులందరూ ఒక్కటే.